హాయ్ అండి, welcome back to mana kitchen and lifestyle. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనుషులు అన్నాక బాధలు సంతోషాలు తప్పవండి. బాధలు వచ్చాయని బాధపడుకుంటూ కూర్చోవద్దు. సో సంతోషం ఎలా దొరుకుతుంది అని మనం ఆలోచించుకోవాలి. బాధపడుకుంటూ కూర్చుంటే చిన్న చిన్న సంతోషాలు మనం చాలా మిస్ అవుతామండి. మన మైండ్ డిస్టర్బ్ అయినప్పుడు ఇలా వేరే దాని మీదకి షిఫ్ట్ చేసుకోవాలండి. పూలిచ్చే చెట్లు, కాయలిచ్చే చెట్లను చూస్తే మనసు చాలా ప్రశాంతంగా, రిలీఫ్గా అనిపిస్తుంది. అదే మన చేతులతో పెంచితే ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. చెట్టు చిగురించిన, మొగ్గేసిన, పువ్వు పూసినా చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో అందుకోసమనే నేను కొన్ని చెట్లు కొందామని నర్సరీకి అయితే వచ్చానండి. అక్కడికి వెళ్ళే ముందు నా మైండ్ చాలా డిస్టర్బెంట్గా ఉండేనండి. సో అక్కడికి వెళ్ళాక చాలా రిలీఫ్గా అయింది. ఆ చెట్లను, ఆ పూలను చూస్తే చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అనిపించింది. సో వెంటనే నేనైతే చెట్లు అయితే తీసుకున్నాను. చాలా రకాల చెట్లు తీసుకున్నాను. అందులో గులాబీ చెట్లు అయితే ఫోర్ తీసుకున్నాను. అందులో కలర్స్ వచ్చేసి వైట్, ఆరెంజ్, ఎల్లో, రెడ్ తీసుకున్నాను. విరజాజి చెట్టు ఒకటి తీసుకున్నాను అందులో. ఇంకొకటి వచ్చేసి నూరు వరాల చెట్టు తీసుకున్నాను. పూజకు పనికి వస్తుంది కదా పూలని. చాలా చాలా ఫ్లవర్స్ ఇచ్చే చెట్టు అయితే రెండు తీసుకున్నానండి రోజ్ ఫ్లవర్స్లో. సో రోజ్ ఫ్లవర్స్లో ఒకటి రెండు ఫ్లవర్ కాకుండా చెట్టు నిండా ఫ్లవర్స్ వచ్చే చెట్టు అయితే ఒకటి తీసుకున్నాను. అది కొంచెం కాస్ట్ ఎక్కువ, టూ ఫిఫ్టీ చెప్పాడు, కానీ నేను వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను. సో మనకు ఒకటి రెండు ఫ్లవర్ కాకుండా చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఒక టెన్ ట్వెల్వ్ అట్లా వస్తాయండి. ఇక్కడైతే ఇండోర్ మొక్కలు కూడా ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి. మనం ఇంట్లో కూడా షోగా కూడా పెట్టుకోవచ్చు. సో చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ, చాలా బాగా అనిపించింది. సో ఇంట్లో కనుక గార్డెన్లో కనుక ప్లేస్ ఉంటే ఇక్కడికి వచ్చి తీసేసుకోండి. మాకైతే ప్లేస్ లేక కొన్ని తీసుకున్నాము. చాలా తీసుకోవాలనిపించింది వాటిని చూస్తే, కాకపోతే ప్లేస్ అయితే లేదండి మాకు. నాకైతే మొక్కలు పెంచడం చాలా ఇష్టం అండి. అవి పూలు పూస్తే వాటిని చూసుకుంటూ రోజంతా గడిపేస్తాను. పువ్వు పూసింది, పువ్వు పూసింది, చిగురు వచ్చింది, చిగురు వచ్చింది అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వేరే వాళ్ళకి చెప్పుకుంటా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఎప్పటికైనా ఒక మినీ గార్డెన్ పెంచాలని నాకు కోరిక అండి. సో అదన్నమాట. ఇక్కడైతే నేనైతే మొక్కలు హెల్దీగా ఉన్నాయా లేదా అని చూస్తున్నానండి. మనం తెచ్చుక తీసుకెళ్ళే మొక్కలు హెల్దీగా ఉంటేనే మనకు వాటికి ఫ్యూచర్ ఉంటుందండి. లేదంటే మనం తీసుకెళ్ళిన ఒక టూ త్రీ డేస్ బాగానే ఉంటాయి. వాటికి మొగ్గలు కనుక ఉంటే అవి పూలు పూస్తాయి అంతే. అయిన తర్వాత వాటికి గ్రోతింగ్ ఉండదు. హెల్దీ మొక్కలు అయితేనే మనకు గ్రోతింగ్ బాగుంటుందండి. సో నేను వచ్చేసి అన్నీ హెల్దీ మొక్కలే తీసుకున్నాను. వాటికి రెండు మూడు మొగ్గలు ఉన్నా లేకున్నా హెల్దీగా ఉన్న మొక్కలే మనం ప్రిపేర్ చేయాలి. సో ఇక్కడైతే నేను విరజాజి చెట్టు తీసుకొస్తున్నాను. ఇవి ఓన్లీ వర్షాకాలంలోనే పూస్తాయండి. కాకపోతే చాలా బాగా పూస్తాయి. చాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వీటికి తీగ అవసరం లేదండి, పందిరి అవసరం లేదు, మన చెట్టు లాగానే ఉంటుంది.
నాలాగా ఎవరికైనా మొక్కలు పెంచడం ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా మొక్కలు పిచ్చి ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో ఇక్కడైతే నేను ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకా కొన్ని మొక్కలు తీసుకుందామని ట్రై చేస్తున్నాను, కానీ ప్లేస్ లేదు కదా అని ఆలోచిస్తున్నాను. సో ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా పెద్ద పెద్దగా పూస్తున్నాయి. వాటికి మనం ఎరువు వేస్తే ఇంకా బలం ఇస్తే వాటికి ఇంకా పెద్దగా పూస్తాయంట. సో బలం అనేది వచ్చేసి మనకు వాళ్ళే ప్యాకెట్స్లో అమ్ముతున్నారు, ఫైవ్ కేజీస్ అట్లా. ఫైవ్ కేజీస్ వచ్చేసి వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అంటున్నారు. సో అక్కడే అక్కడే నేనైతే తీసుకున్నాను వర్మీ కంపోస్టు. మనకు భూమిలో అయితే బలం ఉంటుంది కానీ కుండీలో అంత బలం ఉండదు కాబట్టి మనం అప్పుడప్పుడు మొక్కలకి మనం బలం ఇచ్చేటివి అందిస్తూ ఉండాలి. అలా అయితేనే మనకు ఫ్లవర్స్ అనేవి వస్తుంటాయి. సో నేనే నేనైతే ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేస్తాను. ఉల్లిగడ్డల పొట్టు అలాంటివి వేస్తానండి. అవి నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. నెక్స్ట్ మొక్కలు ఎలా వేసాను, కుండీలో ఎలా పెట్టుకున్నాను అనేది వీడియో వస్తుంది. బాయ్.